అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మనం ఈ మాట వింటూనే ఉంటాం, గ్రహాంతరవాసులు ఉన్నారు అని చెప్పి, వారిని ఏలియన్స్ అంటారు అని చెప్పి, వారు మనతో కలవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి సర్వసాధారణంగా మనం ఎన్నో ఛానల్స్లో చూసాం. అయితే నిజంగా ఇలాంటి బుద్ధి కలిగినటువంటి జీవులు నివసించే మరొక ప్రదేశం అనేది ఉందా అంటే ఖురానే మజీద్ అధ్యాయం 65 వాక్యం 12లో అల్లా తబారకుతాలా తెలియజేస్తున్నాడు. ఆ సృష్టికర్త అయిన దైవమే 7 ఆకాశాలను సృష్టించాడు, లాంటివే భూములను కూడా సృష్టించాడు. వాటిపై కూడా ఆయన ఆజ్ఞలు అవతరిస్తూ ఉన్నాయి. దైవం ప్రతి దానిపై అదుపు, అధికారం గల సమర్థుడు, సర్వశక్తిమంతుడని, ఆయనకు జ్ఞానం ప్రతి వస్తువుని, ప్రతి విషయాన్ని పరివేష్టించి ఉందని మీరు తెలుసుకోవడానికే ఈ సంగతి మీకు తెలియజేయబడుతుంది. ఈ వాక్యానికి వివరణ ప్రవక్త వారి యొక్క శిష్యులలో ఒకరైన హజరత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు ఇలా తెలియజేశారు. ప్రజలారా, ఈ భూమి లాంటి భూమే మరొక భూమి అనేది ఉంది. ఆ ప్రతి భూమండలం పైన హజరత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు గారు ఈ యొక్క వాక్యం యొక్క వివరణ తెలియజేశారు. ప్రజలారా, ఏ విధముగానైతే దైవం ఖురానే మజీదులో 7 ఆకాశాలతో పాటు 7 భూములు సృష్టించాడు అని అన్నాడో, ఆ ప్రతి భూమండలంలో మీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని పోలిన ప్రవక్తలు ఉన్నారు. మీ ఆదం అలైహిస్సలాంని పోలిన ఆదాములు ఉన్నారు. మీ నూహ్ అలైహిస్సలాంని పోలిన నూహ్లు ఉన్నారు. మీ ఇబ్రాహీం అలైహిస్సలాంని పోలిన ఇబ్రాహీంలు ఉన్నారు. మీ ఈసా అలైహిస్సలాంని పోలిన ఈసాలు ఉన్నారు. ఇబ్నే జరీర్, ఇబ్నే అబి హాతిం, ముస్తద్రిక్ హకీం, కితాబుల్ అస్మా వసిఫాత్ వ బైహకి ఈ యొక్క గ్రంథాలలో ఈ వివరణ ఉన్నది. అదేవిధంగా ఎకనామిస్ట్ లండన్ అనే పత్రిక 26వ తారీఖు 7వ నెల 1969వ సంవత్సరంలో ప్రచురించినటువంటి సంచిక ప్రకారం అమెరికాకు చెందిన ర్యాండ్ కార్పొరేషన్ సంస్థ ఇతర గ్రహాలలో బుద్ధిజీవుల ఉనికిని గురించి పరిశోధన జరిపింది. దాని ప్రకారం మన పాలపుంతలో మన భూమి వాతావరణాన్ని పోలిన 60 కోట్ల గ్రహాలున్నాయి. ఈ గ్రహాలలో జీవరాశులు ఉండవచ్చని కూడా ఈ పరిశోధన ద్వారా తెలుస్తుంది.